హాయ్ ఫ్రెండ్స్, నేను ఇది జుట్టు పెరగనాకైతే చేస్తున్నానండి. మీరు కూడా ఇలాగైతే ట్రై చేయండి. ఇలా చేయడం వల్ల మీ జుట్టు అయితే ఏకంగా అయితే పెరుగుతుంది. మీరు అనుకోకుండానే జుట్టు అయితే చాలా ఒత్తిగా, గ్రోవింగ్గా, చాలా పొడవుగా అయితే పెరుగుతుంది. ఇలాగైతే ట్రై చేయండి. వీడియో మొత్తం చూడండి, క్లిక్ చేయకుండా. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. నేనైతే తల అయితే ఏకంగా పెరిగే వీడియో అయితే తీస్తున్నాను. మీరు కూడా ట్రై చేయండి. అలాగే వీడియో అంతే క్లిక్ చేయకుండా చూడండి. మీరు క్లిక్ చేయకుండా చూస్తేనే నేను ఏమేమి వేస్తున్నానో మీకు తల ఎంత ఒత్తుగా ఎదగాలంటే ఇవన్నీ వాడితే మీకు తల అయితే వాడుతుంది. నేను చెప్పినట్టయితే చేయండి. వీడియో అయితే క్లిక్ చేయకుండా చూడండి. ఓకేనా ఫ్రెండ్స్? నేను చెబుతున్నాను చూడండి ఏమేమి కావాలో ఆయిల్లోకి. ఫ్రెండ్స్, మనమైతే ఈ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ వీడియో ఎందుకు పెడుతున్నానంటే నేను ఆల్రెడీ ఇదైతే ట్రై చేస్తానండి ఇంట్లోనే. మా పిల్లలకైతే ఇదే ఆయిల్ అయితే వాడతాను నేను. మెంతులు, ఇవి వచ్చి మెంతులు నేనైతే తక్కువే మరగబెడుతున్నాను. ఆయిల్ ఆయిల్ మరగబెట్టుకున్న దాన్ని బట్టి అయితే వేసుకోవచ్చు మనం. కున్నన్ని మెంతులు అండి. మెంతులు ఎందుకంటారా, మనకి హెటాక్ ఉన్న, ఒంట్లో వేడి ఉన్న, బాగా కొంచెం జుట్టుకు కూడా మెంతులు అయితే చాలా మంచిదండి. వేడైతే లాక్కుంటుంది. మెంతులు అయితే చాలా ఉపయోగం ఉంటుంది మెంతులు వాడటం వల్ల. ఓకేనా? మెంతులు గోరింటాకు కూడా పెట్టుకుంటారు చాలామంది. పెట్టుకోవడం వల్ల కూడా ఉపయోగం అయితే ఉంటుంది. ట్రై చేయండి. ఓకేనా? ఇవైతే ఎర్ర గులాబీ రేకులు, అదే గులాబీ తెలుసు కదండి మనకి, ఎర్ర గులాబీలు. అవైతే నేను ఎండబెట్టుకున్నాను. ఎండబెట్టుకోవాలి కాబట్టి ఎండబెట్టేసుకున్నాను. ఇది వచ్చి ప్రతి ఒక్కరికి తెలుసు కదండి, కలబంద. ఇది వచ్చి కలబంద అయితే తీసుకున్న చిన్న ముక్క. ఇది వచ్చి కరివేపాకు. మనకు కరివేపాకు ఎలాగ దొరుకుతుంది కదండి. ఇవన్నీ కూడా మనకు దొరికే ఐటమ్స్, మళ్ళీ ఎక్కడికి వెళ్ళవలసిన పని లేదు, మనకు దొరికే ఐటమ్స్ ఇవి. ఇదైతే కరివేపాకు. ఈ నాలుగు కూడా మనం ఇప్పుడు నేను చూపిస్తాను. అదే పరంగా అదే లాగా మీరు కూడా ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? నాలుగు కూడా నేనైతే మిక్సీ అయితే పట్టుకుంటున్నానండి. మిక్సీలో అయితే వేసుకుంటున్నాను. ఇవి నాలుగు కూడా మిక్సీ అయితే మెత్తగా అయితే పట్టకూడదండి. మెత్తగా పట్టుకోకన్నా రెండు తిప్పులు తిప్పి, ఇది కస దశ అంటే మెత్తగా కాకుండా కస దశకైతే నలగాల. మీకు చూపిస్తాను ఎలా నలగాల. ఇది కూడా చిన్న ముక్కలు అయితే కోసేస్తాను.
ఇంకోండి, నేను వీడియో తీసుకోవడం వల్ల కలబంద కట్ చేసాను చూడలేదు. ఇంకోండి కలబంద చూసారా, చిన్న ముక్కలుగా అయితే కోసుకున్నాను. మిక్సీ పట్టుకోవాలి కదా, చిన్న ముక్కలు అయితే కోసుకున్నాను. అలాగే దీంట్లో గులాబీ రేకలు కూడా వేసుకుంటున్నాను. గులాబీ రేకలు కూడా వేసుకుని మిక్సీ అయితే పట్టుకోవాలి. నేను కొంచెం పట్టుకుంటున్నానండి, మీరు ఎంత ఆయిల్ ఉంటే అంతా పట్టుకోవచ్చు. దానికి దీంట్లో మెంతులు కూడా వేసేసుకుంటున్నాను. రాత్రి అయితే నానబెట్టుకున్నాను మెంతులు, ఇప్పుడైతే మిక్సీ అయితే ఒక గంట ముందు అయితే నానబెట్టుకోవాలి మెంతులు. నానబెట్టుకుంటే నానితే కదండి, అందుకు మెత్తగా అయితే అవుతుంది. అయితే మిక్సీ అయితే పట్టుకోవాలి ఇప్పుడు మనం. చూసారా ఫ్రెండ్స్, ఇంకో మిక్సీ అయితే పట్టేసుకున్నాను. మెత్తగా పట్టుకోవాలండి, మొరు మొరంగా అయితే పెట్టుకోవాలి. ఇంకా మొరు మొరంగా అయితే పట్టుకున్నాం కదా, ఇదే టైప్లో అయితే పట్టుకోవాలి. ఇది పట్టుకున్నది మనం చూపిస్తాను, నేను చేసినట్టు మీరు కూడా ట్రై చేయండి. హాయ్ ఫ్రెండ్స్, ఇంకోండి మిక్సీ అయితే పట్టాను కదా. ఈ మిక్సీ పట్టింది మనం దాకలు అయితే వేసుకుందాం. దాకలు అయితే వేసుకుని దీంట్లో ఆయిల్ అయితే వేసుకుందామండి. ఇంకోండి మిక్సీ పట్టింది దాకలు అయితే వేసుకున్నాను. దాకలు వేసుకుని దీంట్లో అయితే ఆయిల్ అయితే వేసుకుంటాను నేను. ఇది వచ్చేసి మా సైడ్ అయితే కొబ్బరి నూనె అయితే ఆడేస్తారండి. ఓన్లీ ఒరిజినల్ కొబ్బరికాయలు దొరుకుతాయి కొబ్బరి నూనె ఇది. నేను కొబ్బరి నూనె అయితే దీంట్లో అయితే వేస్తున్నాను. నేను కొంచెం అయితేనే మరగబెడుతున్నానండి, ఎక్కువ కూడా కాదు. అందుకని దానికి తగ్గట్టు నేను కొంచెం అయితే మిక్సీ పట్టుకున్నాను. ఇంకా ఎక్కువ మీరు చేసుకుంటే ఇంకా ఎక్కువ అయితే ట్రై చేయొచ్చు. ఇదంతా ఇలా మిక్స్ చేసుకుంటున్నాను. ఇది మొత్తం ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇదంతా ఇలా మిక్స్ చేసుకుని మనం ఇప్పుడు గ్యాస్ అయితే వెలిగించుకుందాం. గ్యాస్ వెలుసుకుని మనం ఇదైతే బాగా మరగాలి. మరిగితేనే దీంట్లో ఉన్నది మొత్తం అంతా దిగి మనకి తలకు అప్లై చేసుకోవడం వల్ల తల అయితే చాలా ఒత్తుగా అయితే వస్తుంది. అలాగే తల కూడా బాగా అయితే గ్రోవింగ్ అంటే మెత్తగా ఉంటది. తలలో చుండ్రు కానీ ఏమైనా ఉన్నా కానీ ఈ ఆయిల్ వాడటం వల్ల కూడా చాలా బాగుంటది. అలాగే మన హెడాక్ ఉన్నా కానీ, ఎందుకంటే దీంట్లో అన్నీ వేసాం కాబట్టి హెడాక్ కూడా రాదండి ఆయిల్ పెట్టుకోవడం వల్ల. ఓకేనా, ఇదైతే మరగాలి. ఇది మరిగాక ఈ ఆయిల్ చూపిస్తాను ఏ కలర్లోకి వస్తుందో. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ అయితే మరుగుతుంది. ఇదైతే బాగా మరగాలి. ఇది మరిగింది మొత్తం ఆయిల్ అయితే దిగాలి. ఆయిల్ దిగితే అప్పుడు బాగుంటది. ఇది మొత్తం మరగాలి ఫ్రెండ్స్, చూసారా? ఇదంతా ఆయిల్లో మరిగితే మొత్తం అంతా దిగుతుంది. మొత్తం మరగాలి. మరిగాక ఆయిల్ కలర్ కూడా చేంజ్ అవుతుంది. ఇది అప్లై చేసుకోవడం వల్ల తల చాలా ఒత్తుగా అయితే ఎదుగుతుంది. ట్రై చేయండి, నేను ఆల్రెడీ చేస్తున్న పిల్లలకి ఇదే. పిల్లల జుట్టు కూడా బాగుంటుందండి. అలాగే ప్రతి ఒక్కరు కూడా పెట్టుకోవచ్చు.
చూసారా ఫ్రెండ్స్ ఎలా మరుగుతుందో ఆయిల్. ఆయిల్ అయితే ఇలా మరగాల. అది మొత్తం మనం వేసుకున్న మొత్తం అయితే ఈ మరుగుతం వల్ల మొత్తం అంతా అయితే దిగుతుంది. ఇది చల్లారాక మనం తలకు అప్లై చేసుకుంటే తల మీరే చూస్తారు కదా, వాడి చూడండి, మీకే తెలుస్తుంది నేను చెప్పింది నిజమో కాదో మీరే చెప్తారు చాలా బాగుందండి అని. చూసారు ఎలా మరుగుతుందో, బాగా అయితే మరగాల. ఇది బ్లాక్ వచ్చేయాలి. ఇవి ఉన్నాయి చూడండి, ఇవన్నీ వేసుకున్నాం కదా, ఇవి చూసారు ఎలా బ్లాక్ వచ్చేస్తున్నాయో, అలా బ్లాక్ వచ్చేస్తాయి అన్నమాట. ఇది మొత్తం ఆయిల్ మొత్తం కలర్ చేంజ్ అవుతుంది. ఇది మొత్తం చేంజ్ అవుతే ఇది మొత్తం మరుగుతుంది అన్నమాట. మరగాలి, బాగా మరుగుతూనే బాగుంటది. ఇది మొత్తం చేంజ్ అవుతుంది కలర్. మరిగింది కదా ఫ్రెండ్స్, నేను ఇప్పుడు ఇదైతే బాగా మరిగింది కాబట్టి గ్యాస్ అయితే కట్టేసుకుంటున్నాను. గ్యాస్ కట్టేసుకున్నాక మీకు ఆ తర్వాత చూపిస్తాను. గ్యాస్ అయితే కట్టేస్తున్నాను. ఇంకా చాలా అంటే చాలా మరిగింది ఆయిల్. ఇది చల్లారాలి. చల్లారాక మనం ఒక దాంట్లోకి అయితే వడకెట్టుకుందాం. వడబోచుకున్నాక అప్పుడు మీరే చూద్దాం అన్నారు ఫ్రెండ్స్. ఇంకోండి ఆయిల్ అయితే కాగబెట్టుకున్నాను కదా, ఇదైతే వడబోసుకుంటున్నాను. ఇలా అయితే కాగింది, కాగాకైతే ఈ కలర్లు అయితే వస్తాయి. వడబోసుకుంటున్నాను. ఈ ఇంకోటి దీంట్లోకి అయితే వడకడుతున్నాను. ఆయిల్ అయితే కాగింది కదా, దీంట్లో అయితే వడబోసుకోవాలి. ఇలాగా కలర్ చూసారా ఏ కలర్లోకి వచ్చిందో, ఆయిల్ అయితే చేంజ్ అయింది చాలా మట్టుకి. ఫ్రెండ్స్ దీంట్లోకి అయితే వడపోసాను కదా, ఆయిల్ చూసారా ఏ కలర్ లోకి వచ్చిందో. ఈ ఆయిల్ అయితే ఇలా చేసుకోవాలి. వడపోసిన ఇంకా చూసారా కాసాను కదా, ఇవన్నీ బ్లాక్ అయితే వస్తున్నాయి చూసారా. ఇది అంతా మొత్తం అంతా అయితే దిగిపోయింది. దిగిపోయాక అయితే పిప్ అయితే ఇంకా ఎలా ఉంటదండి. మీరు ట్రై చేయండి, ట్రై చేస్తే మీరే చెప్తారు. అసలు ఒక టూ డేస్ పెట్టుకుని చూడండి, మీకే ఆయిల్ ఎలాగ ఉందో, తల రాలుతుందో లేదో మీకే తెలుస్తుంది. ట్రై చేయండి, చాలా చాలా అయితే బాగుంటది. నేనైతే ఆల్రెడీ ట్రై చేస్తున్నాను పిల్లలకి. మీరు కూడా తలకే ట్రిప్ చెప్పమంటున్నారని నేనైతే వీడియో అయితే తీసి పెడుతున్నాను. అలాగే ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేయండి, సపోర్ట్ చేసి లైక్ చేయండి. ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ కూడా చేయండి. ఫ్రెండ్స్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరిన్ని వీడియోస్ ఇంకా పెడతా ఉంటాను. బాయ్ మరి.